పాటలోకి వెళ్తాను, మీరు అర్థం చేసుకోండి. No speech, right. మారిపోతుంది మనం, నిందలా పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారె గుణము దప్ప. మారిపోతుంది మనం, నిందలా పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారె గుణము దప్ప. సాధించె గోరంత కోల్పోయే కొండంత, సాధించె గోరంత కోల్పోయే కొండంత, వెలుగంటే చీకటి వెంటాడుతున్నట్టు మారిపోతుంది మనం, నిందలా పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారె గుణము దప్ప. మరయంత్రమై మనిషి మనుగడను సాగించ, మారింది చాలక ఇంకేదో సాధించ. మరయంత్రమై మనిషి మనుగడను సాగించ, మారింది చాలక ఇంకేదో సాధించ. కాలానికే వేగమందించె నిందించ, కాలానికే వేగమందించె నిందించ, నిలువలేక కంటి నిదురలేక బ్రతుకు వెల్లదీస్తుంది మనం, నిందలా పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారె గుణము దప్ప. స్వార్థమే ఈనాడు రాజ్యమేలుతుంటే మానవత్వం మట్టిలో కలిసిపోబట్టే. స్వార్థమే ఈనాడు రాజ్యమేలుతుంటే మానవత్వం మట్టిలో కలిసిపోబట్టే. ఒకని మేలు కొరకు ఇంకొకని బలి కోరే, ఒకని మేలు కొరకు ఇంకొకని బలి కోరే, ఈ నీచ సంస్కృతికి నిలువుటద్దాలయ్యి విర్రవీగేది మనం, నిందలా పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారె గుణము దప్ప. ఫ్యాషన్ల పేరిట వేషాలు మారుస్తూ మోసాల మోజులో రోజులెల్లాదీస్తూ, ఫ్యాషన్ల పేరిట వేషాలు మారుస్తూ మోసాల మోజులో రోజులెల్లాదీస్తూ, మనలోని లోపాలు పాపాలు చేస్తుంటే, మనలోని లోపాలు పాపాలు చేస్తుంటే, నాగరిక ముసుగులో నలిగిపోతూ కుంగి కుమిలిపోతుంది మనం, నిందలా పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారె గుణము దప్ప.
ప్రకృతిపరమైన పంచభూతాలు వీడలేదేనాడు వాటి ధర్మాలు. ప్రకృతిపరమైన పంచభూతాలు వీడలేదేనాడు వాటి ధర్మాలు. సృష్టినే వంచించి ప్రతి సృష్టినే చేస్తూ, సృష్టినే వంచించి ప్రతి సృష్టినే చేస్తూ వికృత పోకడతో విశ్వ వినాశనం కోరుకుంటుంది మనం. నిందలా పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారె గుణము దప్ప. మన్ను మిన్ను మలినమవుతోంది మన వలన, అర్ధాయుషు కొలువు తీరింది మనలోన. మన్ను మిన్ను మలినమవుతోంది మన వలన, అర్ధాయుషు కొలువు తీరింది మనలోన. మనసుకే చెదలెక్కి మనిషినే తింటుంటే, మనసుకే చెదలెక్కి మనిషినే తింటుంటే వందేళ్ల జీవితం అంధకారంలోకి సాగనంపేది మనం. నిందలా పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారె గుణము దప్ప. గత చరితకు తుప్పు మన భవితకు ముప్పు తప్పదని తెలిసినా ఒప్పలేకున్నాము. గత చరితకు తుప్పు మన భవితకు ముప్పు తప్పదని తెలిసినా ఒప్పలేకున్నాము. తప్పునే కప్పేస్తూ గొప్పనే చూపిస్తూ, తప్పునే కప్పేస్తూ గొప్పనే చూపిస్తూ నిప్పుల గుండముల నిండ మునిగేందుకే జారిపోతుంది మనం. నిందలా పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారె గుణము దప్ప. సాధించే గోరంత కోల్పోయే కొండంత, వెలుగంటే చీకటి వెంటాడుతున్నట్టు మారిపోతుంది మనం. నిందలా పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారె గుణము దప్ప. Thank you, thank you.